అర్ధరాత్రి ఎవడురా బాబు ఈ ఫోన్లో? ఆ? అమ్మ శ్రీకాకుళం అప్పలేడు గాడు. ఈడే ఈడే. ఆ, బావా అప్పలాయుడు, ఏట్రా అర్ధరాత్రి? ఆ? ఏటి నీ గోల ఏట్రా? టైం ఎంతైనా చూసినావు ఇప్పుడు. ఏటే పేసిన అడుగుతావా? ఒరే అర్ధరాత్రి లేపి పేసిన గొడవ ఏట్రా? ఆ, ఆహా, ఏటి ఎవడు ఇప్పుడు ఎలక్షన్లు గెలుస్తాడో నేను చెప్పాలా? వీడికి ఈ డ్యాస్లోనే సమాధానం చెప్తాను తోత్తుకోడు. ఒరేయ్ నాకు తెలక అడుగుతాను రా బావా, ఈ ఎలక్షన్లు అయిపోయినాయి, ఎవడు మట్టుగాడు తోంగోన్నాడు. ఏటి నన్ను ఇప్పుడు ఫోన్ చేసి ఎవడు గెలుస్తాడు అని అడుగుతావేట్రా తొత్తు కొడక? బుర్రగాని ఫోన్ అదేట్రా? ఏటే నీకు నిద్ర ఎట్టట్లేదా? ఎవడు గెలుస్తాడు? నామిడి కొడక, నాకు ఒకటి ఇచ్చగలను తొత్తు కొడక. ఎవడు గెలిస్తే నీకేట్రా? ఎవడు గెలిస్తే నీకేటి? నీకు ఏడు చేసేస్తాడ్రా? కాదురా, నాకు అర్థం కాలేదో. ఇప్పుడు ఎలక్షన్లు అయిపోయినాయి, ఎవడు పనులను చేసుకుంటాడు. ఓ మహానుభావుడు ఆగిపోయిన పనులను అర్థం చేసుకుంటాడు, ఇంకో మహానుభావుడు ఏదో దేశం పోనాడు, ఇంకో మహానుభావుడు ఆయన పనులను చేసుకుంటాడు, పెండింగ్ పనులను అతను చూసుకుంటాడు, ఫ్యామిలీతో చక్కగా ఉంటాడు. వాళ్ళందరూ పల్లక తొంగుంటే నువ్వేట్రా అర్ధరాత్రి నన్ను లేపి ఎవడు గెలుతాడు బాబా అంత వేట్రా? ఒరే నా కాలుకి నీ దండం రా నాయన. అవునురా, నా కాలుకి నీ దండమేనరా నమ్మి కొడక. ఎవడు గెలిస్తే మనకేట్రా? ఎవడు నేడు చేస్తాడ్రా? నాకు ఏంటి అర్థం లేదు. ఏ ఏంటి నీ ఆశలో మాట్లాడుతాను అంటావా? అవునురా, మండిపోతుంది నాకు ఇక్కడ, కాదు మండిపోతుంది. లేకపోతే ఈ ఎలక్షన్లు అయిపోయి పల్లగా ఎవడు మట్టుగాడు నువ్వేటి ఎవడు గెలుస్తాడు అంత వేటి? నువ్వేటి మినిస్టర్వా, లేకపోతే ఏమైనా కౌన్సిలర్వా, లేకపోతే ప్రెసిడెంటురా మీ ఊరికి ఏమైనా? నోరు మూసుకో నీ కొడుక, పెట్టే పోను. ఎవడికి వెళ్తే నీకెందుకురా? ఎవడు గెలుస్తాడికి ఓటు ఎవడికి నువ్వేటి వేసినావు చెప్తావా? పాదరా లోపలికి వెళ్ళిపోనావు, కింగ నొక్కినావు, ఎవడికి వేసి నువ్వు చెప్పగలవరా నువ్వు? మరి ఎవడికి గెలుస్తాడు నీకే ఎందుకురా? పెట్టే పోను.